హాయ్ అండి, ఈరోజు నేను మటన్ తలకాయ పులుసు చేసి చూపిస్తాను చూడండి. ఇది ముందుగా తెచ్చుకుని శుభ్రం చేసుకుని కుక్కర్లో వేసుకుని పసుపు వేసాను, కొంచెం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 3 విజిల్లు ఇచ్చాను. దీన్ని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి నేను ఈ సెట్ పెట్టాను. ఇది మట్టి కుండ అంటారు కదా, అది దీంట్లో చేస్తున్నాను ఈరోజు నేను. ఫస్ట్ జీలకర్ర వేస్తున్నాను, తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ వేసి కొంచెం కలుపుకోవాలి. ఇలా మట్టి కుండలో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులో చేస్తున్నాను నేను ఈరోజు. మూత పెట్టి మగ్గిద్దాం. దీనిపైన దాని మూత లేదు, వేరే మూత వేస్తున్నాను నేను. మధ్యలో మళ్ళీ మూత తీసుకుని కలుపుకుందాం ఒకసారి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కొంచెం ఉల్లిపాయ వేగే వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయి కదా. ఇప్పుడు మూత తీసుకుంటున్నాను మళ్ళీని. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మటన్ వేసేయాలి ఇందులోని. ఇప్పుడు మటన్ వేసుకోవాలి ఇందులోని. మనం ఉడకబెట్టి పెట్టుకున్న మటన్ ఇది. ఇప్పుడు ఇదంతా ఇలా కలుపుకోవాలి. ఉడికిపోయింది కాబట్టి ఒక 5 నిమిషాలు అలా మగ్గనిస్తే సరిపోద్ది మటను. 5 నిమిషాలు అలా వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కారం కొంచెం ఎక్కువనే పడుద్ది. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోవాలి. సరిపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇదంతా కలుపుకోవాలి. ఇవన్నీ వేసి కూడా కొద్దిసేపు మగ్గనివ్వాలి ఇలాగా ఒక 2-3 నిమిషాలు. ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత తీస్తున్నాను ఇప్పుడు. చిన్న మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలి. నేను ముందుగా నానబెట్టి పెట్టుకున్నాను చింతపండు. కొంచెం ముక్క ములిగేలా పోసుకోవాలి. ఇప్పుడు కలుపుకుందాం.
ఇప్పుడు మూత పెట్టుకోవాలి ఉడికేంత వరకుని. ఇప్పుడు మూత తీసుకుందాం. చూడండి, అలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఒకసారి మరొకసారి కలుపుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుందాం. ఇప్పుడే సాల్ట్ సరిపోలేదు, కొంచెం సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేసుకుంటున్నా. మసాలా కూడా వేసుకోవాలి. ఇది ఇంట్లో తయారు చేసుకున్న మసాలా, గరం మసాలా, ధనియాలు గట్రా అన్నీ ఉంటాయి ఇందులోనే. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి ఈ కర్రీ. హైలో పెట్టేస్తే అడుగును మాడిపోద్ది. ఇంకొక 10 నిమిషాలు ఉడికితే అయిపోద్ది. మళ్ళీ మూత పెడుతున్నాను. ఇప్పుడు మూత తీద్దాం. తలకాయ పులుసు రెడీ అయిపోయింది. చూడండి, ఇలా రావాలి పులుసు కదా. ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. ఇంక స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర కూడా వేస్తాను. మటన్ తలకాయ పులుసు రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి.